Hi guys, super star Krishna గారి 12వ చిత్రం నిలువు దోపిడి. ఈ సినిమాను నిర్మాతగా, దర్శకునిగా, ఒక రైటర్గా విశ్వశాంతి పతాకంపై you Visweswara Rao నిర్మించిన చిత్రాలు బాగా అలరించాయి. ఈ విశ్వేశ్వరరావు ఎన్టీఆర్ కి బావమరిది అవుతాడు. ఎక్కువ చిత్రాలు ఎన్టీఆర్ తోనే చేశాడు. అలాగే దగ్గర బంధువు కూడా అయ్యాడు. అది ఎలాగంటే ఎన్టీఆర్ కుమారుడు మోహన్ కృష్ణకి తన కుమార్తెను శాంతిని ఇచ్చి పెళ్లి చేయడంతో ఇరు వియ్యంకులు అయ్యారు. అప్పట్లో గొప్ప విజయం సాధించిన కంచుకోట తర్వాత తీసిన చిత్రమే నిలువు దోపిడి. ఈ సినిమాలో కృష్ణ గారు మరి ఎన్టీఆర్ కలిసి నటించిన రెండవ చిత్రం ఇది. అయితే కృష్ణ గారు ఎన్టీఆర్ తో 5 సినిమాలు నటించగా అన్ని కూడా ఎన్టీఆర్ గారికి తమ్ముడుగానే కృష్ణ నటించారు. ఇక ఈ సినిమాను విశ్వేశ్వరరావు నిర్మించగా సిఎస్ రావు దర్శకత్వం వహించగా కెవి మహదేవన్ సంగీతం అందించారు. 1968 జనవరి 25న విడుదలై ఈ సినిమా విశేషాలు మీకోసం. అప్పట్లో సంచలన విజయం సాధించిన గుండమ్మ కథ స్ఫూర్తితోనే నిలువు దోపిడి కథ తయారు చేశారు విశ్వేశ్వరరావు. ఇక ఈ సినిమాలో మెకానిక్ రాముగా, అలాగే సూర్యకాంత్ ఒక నమ్మిన బంటు రౌడీగా ఉంటారు ఎన్టీఆర్ గారు. రెండు వెరైటీ పాత్రలు పోషించారు ఎన్టీఆర్ గారు. ఇక కృష్ణ గారు ఎన్టీఆర్ కి తమ్ముడుగా నటించాడు. అయితే కృష్ణ గారి పాత్రకు మొదట నటభూషణ శోభన్ బాబును అనుకున్నారట. అయితే ఎన్టీఆర్ గారు కృష్ణ గారిని రికమెండ్ చేశారంట. అప్పటికే కృష్ణ గారు ఎన్టీఆర్ గారితో స్త్రీ జన్మ చిత్రం చేసి ఉన్నందున ఎన్టీఆర్ గారికి కృష్ణ గారి ప్రవర్తన, అందం, చలాకితనం అన్నీ నచ్చాయట. అలాగే షూటింగ్స్ లోనే గాని బయట గాని కృష్ణ గారికి సీనియర్స్ అంటే గౌరవం, భక్తి భావం ఎన్టీఆర్ గారికి బాగా నచ్చాయట. వెంటనే విశ్వేశ్వరరావు కూడా ఎన్టీఆర్ గారికి తమ్ముడు పాత్రకి కృష్ణ గారిని తీసుకున్నారట. ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు మరి కృష్ణ గారు మారు వేషాలు వేశారు. ఎన్టీఆర్ గారు మారు వేషాలు వేయడంలో అప్పట్లో ఎక్కువగా ఉండేది. ఎన్టీఆర్ గారికి దేవిక, కృష్ణ గారికి జయలలిత జోడీగా నటించారు. అప్పటికే కృష్ణ గూఢచారి 116 లో కూడా జయలలిత హీరోయిన్ గా నటించిన తర్వాత నెక్స్ట్ సినిమా కృష్ణ గారికి జయలలిత కాంబినేషన్ ఇదే. ఈ సినిమాలో కృష్ణ జయలలితకి ఒక పాట తీయాల్సి ఉండగా అప్పటికే బిజీ షెడ్యూల్స్ వల్ల జయలలిత తమిళ, తెలుగు భాషల్లో ఉన్న జయలలిత డేట్స్ అడ్జస్ట్ చేయలేక పాట తీయలేకపోయారు. కథలోకి వెళ్తే రంగాపురం గ్రామ జమీందార్ జగపతి రాయలకు ఇద్దరు కుమారులు రామారావు గారు మరియు కృష్ణ గారు. అతను చనిపోయే ముందు అతను వారి బాధ్యతను తన సోదరీమణులు సూర్యకాంతం మరియు హేమలతలకు అప్పగిస్తాడు. దురాశ పరురాలైన సూర్యకాంతం తన దూరపు బంధువు నాగభూషణంతో కలిసి ఆస్తి కోసం ఈ ఇద్దరిని చంపడానికి కుట్ర పన్నుతుంది. అయితే సూర్యకాంతం భర్త చాలా తెలివిగలవాడు కనుక రేలంగి ఈ అబ్బాయిలను రక్షించి అనాథాశ్రమంలో చేర్చుతాడు. కొద్ది సంవత్సరాల తర్వాత వారు పెరిగి పెద్దవారి ఎన్టీఆర్ గారు మెకానిక్ గాను, అలాగే కృష్ణ గారు విద్యార్థి దశలో వారు హేమలత కుమార్తె దేవిక, సూర్యకాంతి కుమార్తె జయలలిత ప్రేమలో పడతారు. రంగాపురంలో సూర్యకాంతం తన హవాను నడిపిస్తుంటుంది. నాగభూషణం ఆ గ్రామానికి అధ్యక్షుడు అవుతాడు. అతను తన కుమారుడు రాజు వివాహం జయలలితతో చేయాలనుకుంటాడు. జయలలిత మరియు కృష్ణ ప్రేమ వ్యవహారం గురించి నాగభూషణం తెలుసుకుంటాడు. కాబట్టి కోపంతో ఉన్న ఎన్టీఆర్ నాగభూషణంపై తిరుగుబాటు చేసినప్పుడు అతను కృష్ణని కాపాడుతాడు. కానీ అతను కృష్ణని కొడతాడు. కానీ అనాథాశ్రమ స్థాపకుడు జగపతిరావు చిత్రాన్ని చూసి ఆగుతాడు. వెంటనే వారి సంరక్షకుడు నాగయ్య ద్వారా నిజం తెలుసుకుంటాడు. అప్పుడు ఎన్టీఆర్ మరియు కృష్ణ మారువేషంలో రంగాపురం చేరుకుని నాగభూషణం న్యాయస్థానం ముందు నిలబెట్టి సూర్యకాంతం బుద్ధి చెప్తారు. ఫైనల్ గా ఎన్టీఆర్ గారు దేవికను, కృష్ణ గారు జయలలితను పెళ్లి చేసుకోవడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమాను విశ్వేశ్వరరావు నిర్మించగా సిఎస్ రావు దర్శకత్వం వహించారు. కెవి మహదేవన్ సంగీతం అందించిన ఈ సినిమా జనవరి 25, 1968లో విడుదలై అద్భుత విజయం సాధించింది. అలాగే కృష్ణ గారి 13వ చిత్రం మంచి కుటుంబం. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ గారు, షావుకారు జానకి, విజయ నిర్మల, రామ్మోహన్, కాంచన, చంద్రమోహన్, చలం మొదలైన వారంతా కలిసి నటించిన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించగా పి మల్లికార్జునరావు నిర్మించిన ఈ చిత్రానికి ఎస్వి కోదండపాణి సంగీతం అందించారు. ఈ చిత్రం 15th March 1968లో వచ్చి మంచి విజయం సాధించింది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.